హలో ఫ్రెండ్, ఈరోజు మసాలా వంకాయ. నేను అన్ని పొడిలే వేసి పెట్టుకుంటా. నువ్వుల పొడి, ధనియాల పొడి, కొబ్బరి పొడి, పల్లీలు, జీడిపప్పు, జీలకర్ర మెంతుల పొడి, ఆనియన్ మిక్స్ చేయాలి. ఇట్లా ఇవన్నీ పొడిలు చేసి పెట్టుకుంటా. ఎప్పుడన్నా ఏదైనా మసాలా కూరలు కావాలంటే ఎంబడే చేసేస్తా. గుత్తి వంకాయలు ఆనియన్ వేసుకొని బిర్యానీ ఆకు, ఉల్లిగడ్డలు, పసుపు, అల్లం వెల్లిగడ్డ. ఒక్కోసారి నూనెలో వంకాయలు ఫస్ట్ వేయించుకుంటా. ఇప్పుడు టైం లేదు, అందుకే డైరెక్ట్ వేసేస్తున్నా. అట్లయినా బాగా అవుతుంది, ఇట్లయినా బాగా అవుతుంది వంకాయ కూర. వీడియో అందరు చాలామంది చూస్తారు కానీ లైక్ చేయట్లేదు, కొంచెం లైక్ చేయండి. కొంచెం ఉప్పు వేసుకోండి. జల్ది ఉడుకుతుంది వంకాయ. పిల్లలకు షాపుకు టైం అవుతుంది. ఈరోజు శనివారం కదా, పూజ చేసే వరకు లేట్ అయ్యింది. జీలకర్ర జీలకర్ర మెంతుల పొడి, కొబ్బరి పొడి, నువ్వుల పొడి వేసిన. పల్లీలు, నూనెలో వేయించుకున్న ఆనియన్స్, ఇవన్నీ మిక్స్ పట్టుకొని వద్దాం. వంకాయ కొంచెం మెత్తగా అయినాక కారం, మీరు తగినంత కారం వేసుకోండి. ఇంతకుముందు చేసింది మసాలా పేస్ట్. చెప్పిన ఫ్రెండ్, టైం అవుతుంది పిల్లలకు టిఫిన్కి.
బాగా కొంచెం సేపు ఉడికినాక చింతపులుసు పోసుకుందాం. ఇట్లా వేసుకొని చూడండి ఒకసారి, మంచిగా అవుతుంది. నేను ఎప్పుడు చేసిన మసాలా వంకాయ టేస్టీ బాగా అవుతుంది. కొంచెం ఉండి లేనంత చిటికెడు గరం మసాలా, లేకపోతే మసాలా టేస్ట్ పోతుంది. తగినంత చింతపులుసు, కొంచెం సేపు ఉడకనిచ్చి గుత్తి వంకాయ కూర రెడీ. లైక్ చేయండి ఫ్రెండ్, షేర్ చేయండి. బాయ్. స్టవ్ ఆపేసుకోండి.